మీ అందరికీ చేరుకుడు వచ్చి మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేర శుభవందనాలు. తీతుకు రాసిన మొదటి పత్రిక, తీతు తిమోతికి రాసిన మొదటి పత్రిక వెళ్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదిహేనవ వచనం పదిహేనవ వచనం
అయినను నేను ఆలస్యం చేసిన యెడల దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తింపవలనో అది నీకు తెలియచేయవలనని ఈ సంగతులను నీకు రాయుచున్నాను.
ఏమంటున్నాడండి? దేవుని సంఘములో మందిరములో జనులు ఎలాగున నడువవలెనో,
ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలనని.
ఏమండి, పాటించవలసినటువంటి నియమాలు నేను నీకు చెప్తా.
ఆ సంఘము సత్యమార్గమును స్తంభమును ఆధారమై.
ప్రియులరా, చాలు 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 చాలు. కాబట్టి బైబిల్ ఏం చెప్తుందండి? దేవుని మందిరంలో పాటించవలసిన నిలవవలసిన విధానం ఏంటో తెలుసుకోవాలి అని రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ విషయం చెప్పాడు. దేవుని మందిరానికి మరి వచ్చినప్పుడు ఎలాగా ప్రవర్తించాలి? ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనం, ఐదవ అధ్యాయం మొదటి. దేవుని సన్నిధిలో మనము ఏకాగ్రతగా ఉండి మరి దాన్ని ఆ ఏకాగ్రతను పోగొట్టుకోకూడదు.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
కాబట్టి ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం వాక్యం వినటానికి వచ్చాం, పాట పాడటానికి వచ్చాం, లేదా పాట వినటానికి వచ్చాం, లేదా చప్పట్లు కొట్టడానికి వచ్చాం, లేదా పరిచర్య చేయడానికి వచ్చాం. ఈ మధ్య చెడగొడుతుంది ఎక్కువ ఏంటి చెప్పండి? ఫోన్. పరిచర్యకు వచ్చినా కూడా మెడలోనో లేకపోతే భుజం మీద పెట్టుకొని మాట్లాడుతూనే ఉంటున్నారు. ఏమండి, మరి ఒక కొంతమంది అయితే ఊడుస్తూ ఆగిపోయి ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు, కొంతమంది తుడుస్తూ ఆగిపోయి అలాగా ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు. అంటే మనం వచ్చినటువంటి పనికి ఆటంకం కలగజేస్తూ ఉంది. అలాగే మందిరంలో కూడా ఫోను ఆటంకాన్ని కలగజేస్తూ ఉంటుంది. ప్రియులారా, ఆలోచించేయండి. మందిరం మందిరం ఎందుకు, మందిరంలోకి ఎవరు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, మందిరంలోనే ప్రార్థన చేసుకోవాలా అని చాలా ప్రశ్నలు వస్తాయి మీకు. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పదవ వచనములో ఈ యొక్క అన్న అనేటువంటి అమ్మాయి మరి పిల్లలు లేరు, ఎక్కడికి వచ్చింది? ఏటేటా దేవుని సన్నిధికి వస్తారు. వచ్చినటువంటి అమ్మాయి ఏం చేస్తూ ఉందంటే ప్రార్థన చేస్తూ ఉంది.
బహు దుఃఖాక్రాంత బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
ఎక్కడ? మందిరంలో.
పిల్లలు లేరు కాబట్టి ఎక్కడికి వచ్చింది? మందిరంలో. మందిరంలో ఎలాగా నడుచుకోవాలంటే ఈ అమ్మాయి అయితే ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంది, కన్నీరుతో ప్రార్థన చేస్తూ ఉన్నట్టుగా మనకి ఇక్కడ బైబిల్లో అర్థమవుతుంది. ఎందుకు? పిల్లలు కావాలని. మరి నిజంగా ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళేమో సంతాన సాఫల్యత కేంద్రాల దగ్గరికి వెళ్తున్నారు. కానీ ఆ రోజు ఏమున్నాయి? లేదు. అబ్రహాం పిల్లలు లేరు, ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళా. జకర్యాకు పిల్లలు లేరు, ఎక్కడికి వెళ్ళారు? రాహేలుకి లేరు. ఏమండి మరి అలాగే రిబకాకు పుట్టలేదు. వీళ్ళందరూ ఏ ఒక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదే, మరి ఎలాగ గర్భాలు తెరవబడ్డాయి? దేవుడు గర్భము మూయివాడు ఆయనే, తెరుచువాడు కూడా ఆయనే. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని రాసింది. కాబట్టి గర్భఫలం ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సఫలం కాదు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక సేవకుడు నీ ఆమెకి ఇసుగు పుట్టి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది, పిల్లలు పుట్టట్లేదు. అప్పటికే నలభై ఏళ్ళు వచ్చేసినాయి ఆయనకి. సరే డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ గారు అన్నారంట, ఇతని ద్వారా అయితే నీకు పిల్లలు పుట్టరమ్మా అని చెప్పారట. అదేంటండి అని అంటే అతనికి కౌంటింగ్ సరిగా లేదు, అందుకని పిల్లలు పుట్టరు నీకు ఇతని ద్వారా అని. దానికోసం అని రకరకాల మందులు వేసుకున్నారు. సేవకుడే సేవకుడే కానీ దేవుడి మీద ఆధారపడకుండా మరి ఆయనకు ఒక పెద్ద సేవకుడు తెలుసంట హైదరాబాద్లో. మరి ఆ సేవకుడి దగ్గర ఏదో మందులు ఇచ్చారంట, అవి తెలియకుండా భర్త గారికి కలిపి ఇచ్చేదంట. అయినా కూడా ఏం లాభం లేదు, పిల్లలు పుట్టలేదు. మరి ఆయనకు కూడా ఇప్పుడు అరవై నాలుగు అరవై మూడు ఏళ్ళు వచ్చాయి, ఇంకా పిల్లలు లేరు. నేను నన్ను అడిగారు, నన్ను అడిగితే ఇట్లా లేరు మా బ్రదరు ప్రార్థన చేయండి అని నన్ను అడిగితే నేను అప్పుడే చెప్పాను, ముప్పై ఏళ్ళ క్రితమే చెప్పాను. ఏమని? ఆయనకి పిల్లలు పుట్టరు అని. వాళ్ళు ఏమనుకున్నారు, కొత్త కదా నేను ప్రభులోకి వచ్చింది అనుకుని వాళ్ళు ఏమనుకున్నారంటే, కొత్తగా వచ్చినోడు పిల్లోడు కదా ఏం తెలుసులే అని అనుకున్నారు. కానీ ఈరోజు వరకు ఆయనకి పిల్లలు కలగలేదు. అంటే నేనేదో గొప్ప అని చెప్పట్లేదు, దేవుడు నాకు చెప్పింది చెప్పేశాను. సమూయేలు ఎంతటోడని దేవుడు చెప్పాడు? సమూయేలు ఎంత వయసు చెప్పండి? చిన్న పిల్లోడు, చిన్న పిల్లోడు, చిన్న పిల్లోడికి మరి దేవుడి మందిరంలో పరిచర్య చేయడానికి పం ఇచ్చేసింది ఆమె, ప్రతిష్ఠించింది కాబట్టి ఇచ్చేసింది. కాబట్టి దేవుడి మందిరంలో మరి ఎలా నడుచుకున్నాడు సమూయేలు అంటే నిందారహితంగా నడుచుకున్నాడు, ఇష్టంగా నడుచుకున్నాడు. అయ్యో అమ్మా నాన్న లేరే నాకు ఇక్కడ అని అనుకోలేదు. ప్రజలే నా యొక్క అన్నలు తమ్ముళ్ళు అనుకున్నాడు, అక్కల చెల్లెళ్ళు అనుకున్నాడు.
మరి ఒక ప్రవక్తగా, న్యాయాధిపతిగా అతను పనిచేసిన సంగతి మనకి అందరికీ తెలుసు. ఎంత గొప్ప కార్యాలు. కాకపోతే పిల్లలు మరి సరిగా నడవలేదు నడవలేదు. ప్రియులరా, మరి మందిరము దగ్గర ప్రార్థన ఎలా చేస్తా ఉన్నాడో చూడండి. సుంకరి లూకా సువార్త, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదవ వచనం, పన్నెండవ అధ్యాయము పదవ వచనం. సుంకరి మందిరము లోపలికి కూడా వెళ్లకుండా బయట నుండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని? నేను పాపిని ప్రభువా. పదవ అధ్యాయం పదవ పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం లూకా సువార్త చదవండి.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి,
అవసరం లేదు, పరిసయ్యుల గురించి అవసరం లేదు. వెళ్ళింది ఇద్దరు.
అయితే సుంకరి అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన పాపినైన నన్ను కరుణించుము.
పదమూడులోకి రండి. పాపిని అని ప్రార్థన చేస్తాం. దేవుని మందిరంలో పాపాన్ని ఒప్పుకోవాలి. అందుకు దేవుడి సన్నిధికి రావాలి. మేలు చెయ్యాలి అని అంటే ఒప్పుకోవాలి. పప్పు ఉడకాలి అంటే మంట పెట్టాల్సిందే. మంట పెట్టకుండా పప్పు ఉడకమంటే ఉడకదు. అలాగే కన్నీరు గార్చకుండా, పాపం ఒప్పుకోకుండా దేవుడి యొక్క కృప రావాలంటే రాదు. అంతేకాదు, ఎఫ్సి పత్రిక.